మరి ఈ విషయం దీంతో బీజేపీకి చాలా నష్టం వస్తుందంటారా?
ఖచ్చితంగా రమేష్ బాబు గారు, భారతీయ జనతా పార్టీకి ఈ వివాదాలు నష్టం చేకూర్చేవి.
అచ్చా.
ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎదుగుదల క్రమం రాష్ట్రం మొత్తంగా ఎక్కడెక్కడ ఎదిగింది అని రాష్ట్ర వ్యాప్తంగా టోటల్గా టాప్ టు బాటం ఒకే విధంగా ఎదగట్లే ఆ పార్టీ. ఆ పార్టీ ఒకప్పుడు పాత హైదరాబాద్కు సంబంధించినటువంటి పార్టీగా ముద్రపడింది.
అవును.
ఇప్పుడు విస్తరిస్తున్నటువంటి క్రమంలో కొన్ని కొన్ని ఏరియాల్లో బలంగా ఎదిగింది పార్టీ. ఎక్కడ ఎదిగింది? ఉత్తర తెలంగాణకు వచ్చేసరకు ఆదిలాబాదు, కరీంనగర్లో, నిజామాబాదులో పెద్ద ఎత్తున పార్టీ ఎదిగింది. ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి, ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి లోక్సభ నియోజకవర్గాలు పార్టీ గెలిచింది కదా.
అవును.
అంటే ఈ ఉత్తర తెలంగాణలో ఈ మూడు జిల్లాల్లో పార్టీ బలంగా ఎదిగింది. మీకు ఆదిలాబాదులో ఎంపీ గెలవటమే కాదు, నాలుగు శాసనసభ స్థానాలు గెలిచారు. తర్వాత మీకు కరీంనగర్ జిల్లాలోకి వచ్చిన తర్వాత రాజేందర్ లాంటి వాళ్ళు పార్టీలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బండి సంజయ్ తొంభై వేల ఓట్ల మెజార్టీతో గెలిస్తే మొన్న రెండు లక్షల ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచిండు. అటు నిజామాబాద్లో కూడా ధర్మపురి అరవింద్ మెజార్టీ పెరిగింది. అంటే ఈ ఏరియాలో బలపడింది పార్టీ, ఏది ఉత్తర తెలంగాణలో. మీరు చూడండి, సంజయ్ ఇంకొక మాట కూడా చెప్పారు. ఏం చెప్పారు అంటే, హుజురాబాదు నియోజకవర్గంలో నాకు లోక్సభ ఎన్నికల్లో ఓట్లు తగ్గించే ఏర్పాట్లు జరిగాయన్నారు. అది కూడా పరోక్షంగా రాజేందర్ విమర్శించినట్టే. కానీ వాస్తవం ఏంటంటే, లో కరీంనగర్ లోక్సభ పరిధిలో ఏడు శాసనసభ స్థానాలు ఉంటే ఆరు శాసనసభ స్థానాల్లో బండి సంజయ్కి మెజార్టీ వచ్చింది, ఇంక్లూడింగ్ హుజురాబాదు. ఒక్క దగ్గర రాలేదు. అది పొన్నం ప్రభాకర్ ప్రాతినిధ్యం వహించేటటువంటి హుస్నాబాద్లో రాలేదు. అది మంత్రిగా ఉన్నాడు, గట్టిగా పనిచేశాడు కాబట్టి అక్కడ రాలేదు. కానీ ఇంకొక విషయం ఏంటంటే, రెండు వేల ఆరు నెలల ముందు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ పరిధిలో ఒక్క శాసనసభ స్థానాన్ని కూడా భారతీయ జనతా పార్టీ గెలవలే. కానీ మరి అదే ఆరు నెలల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. అప్పుడు ఈటల రాజేందర్ ఎగరెస్ట్గా పనిచేశారనేటటువంటి ఆరోపణ వివాదానికి దారితీస్తుంది కదా.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ ఉత్తర తెలంగాణలో ఈ మూడు జిల్లాల్లో పార్టీ బలపడుతున్న నేపథ్యంలోనే ఈ ఉత్తర తెలంగాణలో బలమైన ఇద్దరు లీడర్ల మధ్య ఈ సమస్య రావటం, ఈ అభిప్రాయ భేదాలు రావటం, ఇద్దరు వర్గాలుగా విడిపోవటం, ఇది పార్టీ పైన ఖచ్చితంగా దెబ్బతీస్తుంది. ఇప్పుడు రాజేందర్ అంటే రాజేందర్ కేవలం భారతీయ జనతా పార్టీ నాయకుడు కాదు కదా, ఒక ఉద్యమకారుడు, ఒక బలమైన సామాజిక వర్గానికి చెందినవాడు, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు, ఆ తర్వాత రాజకీయ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా అంచనగరం ఉన్నటువంటి వ్యక్తి. అందుకే కదా హుజురాబాద్లో పోటీ చేసిన అరవై వేలకు పైగా ఓట్లు వచ్చినాయి, గజ్వేల్లో పోటీ చేసిన అరవై వేలకు పైగా ఓట్లు వచ్చినాయి. కానీ రాజేందర్ లేనప్పుడు ఆ నియోజకవర్గాల్లో బీజేపీ బలం మూడు నుంచి ఆరు వేల ఓట్లే. మరి అరవై వేల ఓట్లకి ఎట్లా పోయింది? రాజేంద్ర బలమే కదా. బీజేపీ తరచూ ఏం చెప్తుంటుంది, మాది క్యాడర్ బేస్ పార్టీ, వ్యక్తి వ్యక్తిగతం కాదని. కానీ ఇక్కడ తెలంగాణలో భిన్నమైన రాజకీయం ఏంటంటే ఇవాళ బీజేపీ ఈ స్థాయికి ఎదిగిందంటే వ్యక్తిగత ప్రాబల్యం ఉన్న నాయకత్వం ఆ పార్టీలోకి రావటం వల్ల పెరిగింది, అంతే కదా. ఎప్పుడైతే B C agenda Bharatiya Janata party ఎత్తుకుందో, ఒక బలమైన సామాజిక వర్గం అనేది ఈటల రాజేందర్ ఆ పార్టీలోకి వచ్చారో ఆ పార్టీ గ్రాఫ్ చాలా పెద్ద ఎత్తున పెరిగింది. ఇవాళ గెలిచినటువంటి ఎనిమిది మంది శాసనసభ్యులు అనేక మంది శాసనసభ ఎన్నికలు ఓడిపోయారు. అరవింద్ కోరుట్లలో ఓడిపోయారా, సంజయ్ కరీంనగర్లో ఓడిపోయారా, తర్వాత రాజేందర్ హుజరాబాద్లో ఓడిపోయారా, ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వీళ్ళందరూ ఓడిపోయారు కదా.
అవును,
కానీ పార్లమెంట్లో లోక్సభ ఎన్నికలకు వచ్చారు, గెలిచారు కదా.
వచ్చే వరకు టర్న్ అయింది.
కాబట్టి వాళ్ళు బలం పెంచుకున్నటువంటి ఉత్తర తెలంగాణలో ఒక బలమైన ఇద్దరు నాయకుల మధ్య ఈ వ్యత్యాసాలు రావటం అక్కడ పార్టీ పైన దెబ్బ పడుతుంది. ఇది point one. Point number two ఏంటంటే ఈ ఉత్తర తెలంగాణ తర్వాత మొదటి నుంచి బలంగా ఉన్నటువంటి ఏరియా సెంట్రల్ తెలంగాణ. సెంట్రల్ తెలంగాణ అని అంటే మీకు హైదరాబాదు, రంగారెడ్డి మొదటి నుంచి బలం ఉంది, ఇప్పుడు కూడా బలం ఉంది. మీరు ఎందుకు ఎందుకంటున్నానంటే ఈ సెంట్రల్ తెలంగాణలో ఉన్న మూడు లోక్సభ స్థానాలు వీళ్ళే గెలిచారు, ఒక హైదరాబాద్ తప్ప. సికింద్రాబాద్ గెలిచారా, చేవెళ్ళ గెలిచారా, పెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరిలో మూడున్నర లక్షల ఓట్ల మెజార్టీతో రాజేంద్ర గెలిచారా? అంటే అక్కడ బలం ఉంది. బట్ రాజేంద్ర అక్కడ కీలకమైనటువంటి నియోజకవర్గంలో, చాలా పెద్ద నియోజకవర్గంలో పెద్ద మెజార్టీతో గెలిచారు కదా. మళ్ళీ అక్కడ అక్కడే మూడు సార్లు పార్టీ ఓడిపోయినప్పుడు కూడా ఎమ్మెల్యేగా గెలిచిన రాజాసింగ్ పార్టీ నుంచి డిఫర్ అయ్యి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవాల్సిన రాజీనామా చేశారు కదా. అంటే సెంట్రల్లో ఉన్నటువంటి ఈ ఈ హైదరాబాదు రంగారెడ్డితో పాటు ఈ సెంట్రల్కు ఆనుకున్నటువంటి మహబూబ్ నగర్లో డీకేఆర్ని గెలిచారు, మెదక్లో రఘునందన్ గెలిచారు. అంటే ఆ రెండు జిల్లాల సపోర్ట్ కూడా ఉంది కదా ఈ ఈ ఈ రెండు జిల్లాలతో పాటు. కాబట్టి అక్కడ వివాదం రావటం వల్ల సెంట్రల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు కొంత బ్రేక్ పడుతుంది కదా. రాజాసింగ్ వివాదం ఒకటి, రాజేందర్ వివాదం తోడైతే అక్కడ పార్టీకి దెబ్బ తగులుతుంది కదా. అంటే పార్టీ ఎక్కడైతే బలంగా ఎదిగిందో అక్కడ ఈ వివాదం, బండి సంజయ్ రాజేందర్ వివాదం పార్టీకి నష్టం చేస్తుంది. దాంతోపాటు అడిషనల్గా రాజాసింగ్ వివాదం కూడా పార్టీకి నష్టం చేసేటటువంటి అవకాశం ఉంది. అంటే భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే బలంగా ఎదిగిందో అక్కడే ఈ వర్గ పోరుతోటి, అక్కడే దీంతో పార్టీకి నష్టం జరిగేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి అటు ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి మూడు జిల్లాల్లో పార్టీ ఎదిగింది, అక్కడ ఈ వివాదం పార్టీని దెబ్బతీస్తుంది. తర్వాత సెంట్రల్కి వచ్చేసరికి రెండు జిల్లాలతో పాటు సెంట్రల్కి ఆనుకుని ఉన్న మరో రెండు జిల్లాల్లో పార్టీ ఎదిగింది. బట్ ఇక్కడ కూడా రాజేందర్ వివాదము, తర్వాత రాజాసింగ్ వివాదం పార్టీకి దెబ్బతీసేటటువంటి మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు జరిగింది.
అది
అసలు స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పెర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది అనేది మనం వేచి చూస్తున్నాం. ఎందుకనంటే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో పూర్ పెర్ఫార్మెన్స్, ఎనిమిది శాసనసభ స్థానాలు గెలిచింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు వచ్చాక అద్భుతమైన పెర్ఫార్మెన్స్, అధికార పార్టీకి ధీటుగా ఎనిమిది లోక్సభ స్థానాలు గెలవగలిగింది. తర్వాత దాని తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి విజయం సాధించింది.
బ్రహ్మాండ మెజారిటీ.
బట్ ఇప్పుడు మొదటిసారి తన బలాన్ని నిరూపించుకునేటటువంటి వేదిక అయినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్, గత లోకల్ బాడీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది ఎనిమిది జెడ్పీటీసీలు, ఎనిమిది జెడ్పీటీసీలు, తర్వాత నూట అరవై మూడు ఎంపీటీసీలు, తర్వాత వందకు పైగా శాసనసభ స్థానాలు, అంతే దాని పెర్ఫార్మెన్స్. కానీ ఈసారి ఆ సంఖ్యను పెద్ద ఎత్తున పెంచుకోవాల్సినటువంటి క్రమంలో లోకల్ బాడీ ఎలక్షన్స్కి ముందు ఈ వివాదం రావటం ఖచ్చితంగా పార్టీ శ్రేణులపైన, పార్టీ యొక్క పెర్ఫార్మెన్స్ పైన, పార్టీ ఎదుగుదల పైన దెబ్బపడుతుంది, అనుమానం వస్తుంది, గ్రూపులు. ఇప్పుడు అదే హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చేసరికి రాజేందర్ వర్గాన్ని తొక్కాలనేటటువంటి ప్రయత్నంలోనే ఇది వచ్చింది. రాజేందర్ అందుకే చెప్తున్నారు, ఏం చెప్తున్నారు, హుజురాబాద్ నియోజకవర్గంలో అసలు స్వీప్ చేసిన చరిత్ర మాది, మా చరిత్ర తెలుసుకోవాలి మీరు అని చెప్తున్నారు. రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ నుంచి తన వర్గానికి టికెట్స్ రాకపోతే నిలబడతారు వాళ్ళు.
న్యాచురల్.
గ్రామ పంచాయతీలకు బీఫామ్ అక్కర్లేదు కదా, నిలబడితే ఏం చేస్తారు మీరు?
అవునవును.
బట్ ఏం సంకేతాలు పోతాయి? అందుకే పార్టీ తెలుసుకోవాలని రాజేందర్ చాలా కీలకమైన మాట చెప్తున్నారు. కాబట్టి ఇది పార్టీకి ఎక్కడ పార్టీ ఎదుగుతుందో అక్కడ వివాదం మొదలవటం వల్ల, అక్కడ వివాదం కేంద్రీకృతం అవటం వల్ల ఓవరాల్గా భారతీయ జనతా పార్టీ మీద ప్రభావం పడుతుంది. రెండోది ఏంటంటే ఓవరాల్గా భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి విషయంలో కూడా పార్టీలో అంతర్గతంగా అసంతృప్తి కనపడుతుంది, బయటికి రావట్లేదు కానీ అసంతృప్తి కనపడుతున్న ఛాయలు మనకు కనపడుతున్నాయి. అది ఎందుకో కొంత స్తబ్దత భారతీయ జనతా పార్టీలో వచ్చినట్లుగా అనిపిస్తుంది. అది గనక కంటిన్యూ అయి కొనసాగితే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు దెబ్బవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు బండి సంజయ్ని తప్పించినప్పుడు ఏ విధమైన ప్రభావం పడిందో, బట్ ఇప్పుడు ఈటెల రాజేందర్కి రాష్ట్ర అధ్యక్ష పదవి రాకపోవటము, ఈ గొడవలు, ఈ వర్గాలు ఇవన్నీ కూడా పార్టీ ఇమేజ్ని దెబ్బతీస్తున్నాయి, పార్టీ ఎదుగుదలను దెబ్బతీస్తాయి, పార్టీకి వస్తున్నటువంటి రెస్పాన్స్, పాజిటివ్ రెస్పాన్స్ కూడా దెబ్బతినేటటువంటి ప్రమాదం ఉంది.